నీకు భూమి మీద డబ్బు ఉండొచ్చు, అధికారం ఉండొచ్చు, పిల్లలు ఉండొచ్చు, ఆరోగ్యం ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు. కానీ భూమి మీద మనుషులందరినీ పట్టుకునేది ఒకటి ఉంది, పాతాళం. మరణించిన ప్రతి వ్యక్తిని ఏం పట్టుకుంటది? పాతాళం పట్టుకుంటది, లేదా మరణం నిన్ను పట్టుకుంటుంది. ఆ మరణం మీద విజయం ఏ వ్యక్తి అయినా దేవుడు లేకుండా సాధించగలడా? మీరు ఆలోచించాలి. ఇది బాగా ఆలోచించుకోండి. మీరు అన్నట్టుగా డబ్బులు ఉన్నాయి, పిల్లలు ఉన్నారు, ఉద్యోగం ఉంది, కెరీర్ బాగుంది, హ్యాపీగా ఉన్నారు, అన్నీ ఉన్నాయని అంటున్నారు కదా. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, అన్నీ ఉన్నవాడు క్రీస్తు లేకుండా మరణాన్ని జయించగలడా? క్రీస్తు లేకుండా పాపాన్ని జయించగలడా? క్రీస్తు లేకుండా పాతాళాన్ని తప్పించుకోగలడా? ఈ విజయం వితౌట్ జీసస్, వితౌట్ యేసుక్రీస్తు ఏ వ్యక్తి అయినా సాధించగలడా నేను అడుగుతున్నాను. ప్రపంచంలో ఎక్కడికైనా తిరిగి రోగాలు పోగొట్టుకోవచ్చేమో, పాపాలు పోగొట్టుకోవడానికి వన్ అండ్ ఓన్లీ యేసుక్రీస్తు తప్ప ఇంకొక నామం భూమి మీద వినపడదు. పాపుల కొరకు ప్రాణం పెట్టిన వాడు అనగానే భూమి మీద మరొక నామం వినపడదండి. క్రీస్తు మరణాన్ని జయించాడు. క్రీస్తు నమ్మిన వారు కూడా ఏం జయిస్తారు అంటే మరణాన్ని జయిస్తారు.
Download ShareChat.